హలో అండి, నా పేరు రవికుమార్ మాదాను. సో నేను ప్రస్తుతానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. సో మా ఊరు వచ్చేసి ఆదిలాబాద్ డిస్టిక్, పూర్వపు ఆదిలాబాద్ డిస్టిక్, ఇప్పుడు కొమరంభీం డిస్టిక్, కౌటాల మండలం, విజయనగరం గ్రామం. సో మేము అక్కడే హాస్టల్లో ఉండి చదువుకున్నాము. ఫస్ట్ నుంచి 10వ తరగతి వరకు అక్కడే స్కూల్ ఉండేది. సెయింట్ జోసెఫ్స్ హై స్కూల్లో అక్కడ చదువుతూ అక్కడే యాక్చువల్గా మా తాత వాళ్ళందరూ కూడా అక్కడే వ్యవసాయదారుల కుటుంబం అది. సో అందరూ ఆ టైంలో మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు అంటే మా ఊర్లోనే అక్కడ చాలా ఒక 20 నుంచి 30 గ్రామాల వరకు ఉండేవి. సో మా గ్రామంలోనే ఎక్కువగా ఆవులు, బర్రెలు, గేదెలు సో చాలా వరకు ఉండేటివి అన్నట్టు. దాని ద్వారా వచ్చే మలమూత్రాల ద్వారా వచ్చేటివి కూడా మాకు హాస్టల్లో ఉన్నప్పుడు గోబర్ గ్యాస్ ఉండేటివి. సో మేము చిన్నగా ఉన్నప్పుడు ప్రతి పని హాస్టల్లో ఉన్న పిల్లలందరూ చేసుకునే వాళ్ళం అన్నట్టు. సో అలా చేసుకున్నప్పుడు మాకు వ్యవసాయం మీద కూడా నాకు ఇంట్రెస్ట్, అంటే ప్రతి పని వాళ్ళు నేర్పించేవాళ్ళు మాకు. ఓన్లీ చదువుతో పాటు సో ప్రతి పని అంటే అక్కడ ఉన్నప్పుడు గోడ కట్టడం కానీ, ఇటుకలు మోసటం కానీ, లేకపోతే చిన్న చిన్న పనులన్నీ మాతోనే చేపించేవాళ్ళు. మాకు హాస్టల్లో ఉన్నప్పుడు 100 నుంచి 200 మంది పిల్లలు ఉండేవాళ్ళం. సో ప్రతి గ్రూప్కి ఒక 50 మెంబర్స్ గ్రూప్ చేసి ఒక్కొక్క గ్రూప్కి వర్షాకాలం రాగానే కొన్ని కొన్ని విత్తనాలు, అంటే అందరికీ ఒక్కొక్క 2 గుంటల ప్లేస్ కానీ 3 గుంటల ప్లేస్ ఇచ్చేసి, సో మీరు ఈ పంటలు వేయండి, మీరు ఈ పంటలు వేయండి, కూరగాయలు కొంతమంది, పండ్లు పండించే వాళ్ళు కొంతమంది. సో అలాగా కొన్ని విత్తనాలు వేసి కూరగాయలు విత్తనాలు వేసేవారు, క్యారెట్, బీట్రూట్, సో ఇలాంటి విత్తనాలన్నీ ఇచ్చేవాళ్ళు అన్నట్టు. సో ఎవరైతే 3 మంత్స్ తర్వాత ఎవరైతే బాగా చేస్తారో సో వాళ్ళకి గుర్తింపుగా వాళ్ళకి ప్రైజ్ ఇచ్చేవాళ్ళు. సో దానివల్ల మాకు వ్యవసాయం చిన్నప్పటి నుంచి నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. అప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు మాకు ఈ పంటల వ్యవస్థ కూడా మాకు అంటే ప్రతి అక్కడికి వెళ్ళినప్పుడు అది వెనుకబడిన ప్రాంతం. సో మొట్టమొదటిగా చాలా వరకు మరాఠీ తరం ఉండేది అక్కడ. సో అక్కడ నుంచి మేము నల్గొండ నుంచి మా తాత వాళ్ళు ఒక 55 సంవత్సరాల క్రితం అక్కడికి వెళ్ళినప్పుడు సో వాళ్ళు చాలా వరకు వెనుకబడిన ప్రాంతమే, కానీ వాళ్ళు మిశ్రమ పంటలు వేసుకునేవాళ్ళు. అంటే ఇంట్లోకి కావాల్సిన కూరగాయలు, పండ్లు, తర్వాత వడ్లు, తర్వాత గోధుమలు, జొన్నలు, ఎర్రజొన్నలు, పచ్చజొన్నలు, సో ఇలాంటి తర్వాత మినుములు, పెసర్లు, సో ఇంట్లో కావాల్సిన ప్రతి పంట వాళ్ళు పండించుకునేవాళ్ళు. దాంతోపాటు ఇక్కడ మనకి ఎప్పుడైతే మోనోక్రాప్ వచ్చినప్పటి నుంచి పత్తి, మిర్చి, తర్వాత ఓన్లీ మనకు వరి పంట మేజర్గా అక్కడ వరి ఎక్కువ వేస్తారు. దాని తర్వాత మిర్చి పంట. ఇప్పుడు ఈ మోనోక్రాప్ వల్ల ప్రతి ఒక్కరికి డబ్బు మీద వ్యామోహం వల్ల సో అలా మోనోక్రాప్కి వెళ్ళడం జరిగింది. సో దాని తర్వాత ఇప్పుడు అది రావడం వల్ల మనకి ఏం జరిగిందంటే సో ఆవులు, గేదెలు అలాంటివన్నీ అంతరించిపోయాయి అన్నట్టు. సో ఇప్పుడు పాలు దొరకడానికి కూడా ఒకప్పుడు మా ఊరు పాలు పోయడానికి ఒక మూల కేంద్రంగా ఉండేది. సో ఒక కౌటాల మండలంలో ప్రతి ఒక్కరు మా ఊరు నుంచే పాలు వెళ్ళేటి అన్నట్టు. సో ఇప్పుడు పాలు కూడా మళ్ళీ కౌటాల నుంచి మనం ప్యాకెట్ రూపంలో కొనుక్కొని తాగుతున్నాం. సో దానికి నిజంగా ఇప్పుడు మనకి అన్ని వ్యాధులు ప్రతి ఒక్కరికి ఏదో ఒక షుగర్ కానీ బీపీ కానీ వ్యాధుల రూపంలో మనకు అందరికీ వస్తూ ఉన్నాయి. సో మూల కారణం అది. సో నేను ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నప్పుడు సో ప్రతిసారి మాకు ఎప్పుడు నేను డీబీఏగా వర్క్ చేస్తున్నాను. మాకు ఎక్కువ 24/7 అంటే నైట్ షిఫ్ట్లు కూడా ఉంటా ఉంటాయి. సో దానివల్ల మేము ఎప్పుడు పడితే అప్పుడు తినడం, ఎప్పుడు పడితే అప్పుడు ఛాయలు తాగటం వల్ల నాకు కూడా అనారోగ్య సమస్యలు ప్లస్ అనారోగ్య సమస్యల వల్ల షుగర్ కానీ బీపీ ఏం రాలేదు, sugar, fatty liver, so cholesterol, high cholesterol ఒకసారి బాడీ అంతా చెకప్ చేసుకున్నప్పుడు అలాంటివన్నీ వచ్చాయి. సో దానివల్ల సో ఇవి మనం తినే తిండి వల్లనే, మొదటగా మనకు తినే తిండి వల్లనే మనకి ఈ అనారోగ్య సమస్యలు వచ్చి పడుతున్నాయి. సో తిండి మనం అన్నీ వెళ్ళి షాపులలో, సో ఈవెన్ మల్టీ స్టోర్ బిల్డింగ్లో మనం కూరగాయలు కొన్నా కూడా సో అవన్నీ విషపూరితమైన పంటలు వేసి పండించిన పంటలే. సో దానివల్లనే మనకి ఎంత కాస్ట్లీగా మనం కొనుక్కొని తిన్నా సో మన ఆరోగ్య సమస్యలకి మూల కారణం అదే అని తెలిసిన తర్వాత దాని తర్వాత వ్యవసాయంలోకి రావటం, దాని తర్వాత మేమే పండించుకొని తినటం వల్ల మా అనారోగ్య సమస్యలన్నీ తీరిపోయాయి. సో మేము మొట్టమొదటిగా 2013 సంవత్సరం నుంచి వ్యవసాయం ఎలా చేయడం అనేది తర్వాత యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇలా వ్యవసాయదారుల దగ్గరికి వెళ్ళి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలన్నీ తిరుగుతూ వాళ్ళు మొట్టమొదటిగా సుభాష్ పాలేకర్ విధానాన్ని మేము ఫాలో చేయటం, దాని తర్వాత దాని గురించి తెలుసుకోవటం, ఎక్స్ప్లోర్ చేయడం మొదలుపెట్టడం. ఎప్పుడైతే సాటర్డే సండే మాకు హాలిడేస్ ఉన్నప్పుడు ప్రతి వ్యవసాయదారుడు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేర్చుకొని చూసి అన్నీ చేద్దామని ఒక ప్లాన్తో అట్లా 5 సంవత్సరాలు 8 సంవత్సరాలు గడిచాయి. తర్వాత కరోనాకి ముందు సో మేము అనుకున్నాం, అంటే కనీసం 1 ఎకరం కానీ 2 ఎకరాలు కానీ లీజుకి తీసుకొని మన వరకు మనం పండించుకొని ఎక్సీడ్గా ఉంటే సో వేరే వాళ్ళకి ఇద్దామనే ఒక ఆలోచనతోని తర్వాత ఫామ్ చూడడం జరిగింది. సో ఫామ్ చూసే పద్ధతిలో తర్వాత కరోనా రావడం జరిగింది. సో కరోనా టైంలో మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ అనే ఒక ఆప్షన్ రావడం వల్ల సో ఒక 2 నెలల తర్వాత నేను ఇంటికి వెళ్ళడం జరిగింది. సో ఇంటికాడ మొట్టమొదటిసారి మా నాన్నగారు అంటే ఫిబ్రవరి నెలలో వరి నాట్లు వేస్తున్నారు. సో వరి నాటు వేసేటప్పుడు ఒక 2 గుంటలు ప్లేస్ మిగిలిపోయింది. సో వరి నారు లేకపోవడం వల్ల 2 గుంటలు మిగిలిపోయింది. సో దానివల్ల రెడ్ రైస్ అంటే నవారా రైస్ శ్రీనివాసరావు అని మంచిర్యాల అతని దగ్గర తను నారు వేసుకున్నారు. తన దగ్గర నారు ఉంటే మేము కారులో వెళ్ళి తీసుకొని వచ్చి కొంచెం నారైనా కానీ 2 గుంటలకి వేసుకున్నాం. సో వేసుకున్నప్పుడు మేము ఇచ్చిన దాన్ని ఓన్లీ మేము ఏమి ఇచ్చామంటే జీవామృతం. మా దగ్గర ఊర్లలో ఎవ్వరి దగ్గర లేదు. సో మా కౌటాల మండలంలో ఒకరి దగ్గర ఆవు ఉంటే పొద్దున్నే వెళ్ళి దాన్ని మూత్రము పేడ కలెక్ట్ చేసుకొని అలా 2 వారాలు కలెక్ట్ చేసుకున్న తర్వాత దాన్ని జీవామృతంగా మార్చి ఆ జీవామృతం మాత్రమే కింద ఇవ్వటము, మళ్ళీ స్ప్రే చేయటం. సో ఒకటి దశపత్రి కషాయం కూడా, ఆకుల కషాయం కూడా తయారు చేసుకొని వాటికి ఇవ్వడం మొదలుపెట్టాం. సో మేము ఇచ్చింది ఓన్లీ ఒక గుంటలో వేసాము. సో గుంటలో వేస్తే మాకు దగ్గర దగ్గర ఒక 2 క్వింటాల ధాన్యం మనకు వచ్చింది. సో దానివల్ల మాకు అప్పుడు అర్థమైంది, ఓహో సో మనం కూడా చెయ్యొచ్చు వ్యవసాయం, కానీ దీంట్లో కొంచెం కష్టం ఉంది, నేను కష్టం లేదని చెప్పట్లేదు. ప్రతి ఒక్కరికి కష్టంతో పాటు ఇష్టం కూడా ఉండాలి. ఇష్టం ఉంటేనే మనం ఆ కష్టాన్ని ఎంత ఇష్టంగా పనిచేస్తే మనకి ముందుకు వెళ్ళొచ్చు అనే ఒక ఉద్దేశంతో ఆ సంవత్సరం మళ్ళీ మాకున్న 8 ఎకరాల పొలం, సో దాంట్లో పంటలు వేయడం జరిగింది. అంటే 5 రకాల వరి రకాలు వంగడాలు వేసాము. రెడ్ రైస్, బ్లాక్ రైసు, 2 రకాల రెడ్ రైస్, ఒకటి ఏమో మాపిల్లై సాంబా, తర్వాత కుజు పటాలియా, సో రెండు వెరైటీలు. సో ఇలా వేసిన తర్వాత మనం ఎక్కువ సోయాబీన్స్, అక్కడ ఎక్కువ సోయాబీన్స్ వేయడం జరుగుతూ ఉంటుంది, పత్తి, మిర్చి. సో మేము వేసింది ఏంటంటే సోయాబీన్స్ వేసాము. సోయాబీన్స్లో చాలామందికి అక్కడికి అందరికీ 5 నుంచి 6 క్వింటాల వరకు వచ్చేటి. సో దానివల్ల మేము ఎక్కువ సివిఆర్ మెథడ్, అంటే ఈ పద్ధతిలో కూడా మేము సుభాష్ పాలేకర్ విధానంలో ఈ పేడా మూత్రం కలెక్ట్ చేసుకునే విధానంలో మాకు టైం అంతా గడిచిపోయేది. దానివల్ల ఒకసారి మేము కూడా వీడియో చూడడం జరిగింది సివిఆర్ మట్టి ద్రావణంతో. సో మేము ఒకసారి మట్టి ద్రావణం స్ప్రే చేయడం వల్ల దాంట్లో మన సోయాబీన్స్లో పురుగులన్నీ చనిపోవడం గమనించాం. సో దానివల్ల ఇంకా ప్రతిసారి మట్టి ఆముదంతో కలిపిన ద్రావణాన్ని స్ప్రే చేయడం వల్ల మాకు ఒక ఎకరంలోనే అందరికంటే ఎక్కువ మేము పండించడం జరిగింది. అంటే 12 క్వింటాలు, 11 క్వింటాల 60 కిలోలు మేము పండించడం జరిగింది ఒక ఎకరంలోనే. అందరూ 5 నుంచి 8 క్వింటాలు హైయెస్ట్ అక్కడ పండించడం. సో అప్పుడు మాకు అర్థమైంది, ఓహో సో దీంట్లో కూడా మట్టిలో కూడా చాలా పోషకాలు ఉన్నాయి, సో మట్టిలో కూడా చాలా లవణాలు ఉన్నాయి. సో ఏదైతే ఒక మొక్కకు కావాల్సిన లవణాలు మట్టిలో, అది మనం అనుకుంటాం, అందరూ చాలా చీప్గా అనుకుంటారు మట్టే కదా, మనం ప్రతి ఒక్క మొక్క గింజ ఏదైనా కానీ మట్టిలోనే వేస్తాం. అంటే మట్టిలో కావాల్సిన పోషకాలన్నీ చెట్టు అవలంబంగా తీసుకుంటుంది. సో అది మనకి తెలియక ఇప్పుడు ఈ ఎరువులు ఇవన్నీ విష పదార్థాలు వేయడం వల్ల ఒక ఫీటు వరకు ఏదైతే ఉందో మట్టి అంతా పాడవడం జరిగింది. సో దానివల్ల మనం ప్రతిసారి మందులు వేయడం వల్లనే మొక్క పెరుగుతుందని అనుకుంటున్నాం. సో దానివల్లనే మేము ఒకసారి మట్టిని కూడా తిల్లమల్ల వేసి దున్నిచ్చి మళ్ళీ చేయడం జరిగింది అన్నట్టు. సో దానివల్ల మేము పంటలు పండించడానికి ఈజీగా సివిఆర్ మెథడ్ టెక్నిక్ యూస్ చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ తర్వాత బయో ఎంజైమ్స్, దాని తర్వాత మేము చాలా ఎక్స్ప్లోర్ చేయడం, మొక్కకు కావాల్సిన పదార్థాలు ఎక్కడి నుంచి దొరుకుతాయి, ఎలా దొరుకుతాయి. సో దానివల్ల bio enzymes, sweet bio enzymes, citric bio enzymes, so ఇలాంటివన్నీ మారేడుకాయ కషాయాలు, సో ఇలాంటివన్నీ తయారు చేసుకుంటూ ఉన్నాం అన్నట్టు. సో ఇప్పుడు మొక్కకు కావాల్సిన పదార్థాలన్నీ మేమే తయారు చేసుకుంటూ మేమే ఇచ్చుకుంటా ఉన్నాం అన్నట్టు. సో ఖర్చు మనం ప్రతి వస్తువు మీద మనం ఏదైతే రైతుకు కావాల్సిన ప్రతి పంట విత్తనము కానీ, డ్రిప్ ఇరిగేషన్కి సంబంధించింది కానీ, లేకపోతే ఏదైనా వస్తువు మనం కొన్నప్పుడు ప్రతి పైసా ఖర్చు పెట్టే మనం కొంటున్నాం. సో ఏదైతే ఆ విధంగా మేము ఆలోచించాం, అంటే మనం ఖర్చు పెడుతున్నాం కానీ మళ్ళీ మనం మార్కెట్ చేసుకునే విధానంలో మేము ఎక్కువగా యూజ్ చేసింది సోషల్ మీడియా. సో సోషల్ మీడియాని మేము యూజ్ చేసుకొని ఎవరికైతే అంటే పంట మేము ఏదైనా విషరహితంగా పండించిన పంటని ఎవరికైతే అనారోగ్య సమస్యలు బాధపడుతున్న వారికి కానీ, లేకపోతే అలాంటి వారికి ఆరోగ్యకరమైన పంటలు అందించాలనే ఉద్దేశంతోనే సో సోషల్ మీడియాని మేము ఎంచుకున్నాము. సోషల్ మీడియా ద్వారా కొంతమంది మనకు ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. దాని ద్వారా మనకు ఆర్టీసీ కార్గో ద్వారా, నవత కార్గో ద్వారా మేము వాళ్ళకి ప్యాకింగ్ చేసి పంపించడం వల్ల మేము కొంచెం ఆదాయాన్ని కూడబెట్టుకున్నాం. అంతేగాని అంటే మేము ఎక్కువేమి సంపాదించుకోలేదు. అక్కడికి అక్కడికి అంటే పెట్టుబడి ఖర్చుకి ప్లస్ మేము అమ్ముకున్న దానికి అక్కడి వరకు అయితే మేము తిన్న అవసరాలకి ప్లస్ మా ఖర్చులకి మా ఆరోగ్యకరంగా ఉండడానికి ఉపయోగకరంగా మారిందన్నమాట. ఇప్పుడు మేము చాలా వరకు సో చాలామంది రైతులకి ఇప్పుడు చాలామంది మాకు ఆర్డర్స్ ఇవ్వడం అంటే చాలామందికి కరోనా తర్వాత చాలామందికి మంచి ఆరోగ్యం కొరకు అందరూ తోడ్పడుతున్నారు. కానీ వాళ్ళకి ఆరోగ్య ఇప్పుడు ఆ ఫుడ్ మనకి ఎక్కడ బయట అంత విషపూరితమైన పంటనే మనకి మార్కెట్లో దొరుకుతుంది. సో దానివల్ల మనం కొంచెం మోతాదులో మేము ఇప్పుడు నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను, కానీ నేను ఇప్పుడు జాబ్ మానేయలేను. సో దానివల్ల సిటీకి దగ్గరలో ఒక ఫామ్ని చూడాలని అనుకున్నాము. దానికి తోడు వాతావరణ పరిస్థితుల వల్ల లేకపోతే కొంతమంది పరిచయాల వల్ల ఒక ఫామ్ మనకి ఒక 50 ఎకరాల ఫామ్ దొరికింది. సో ఆ ఫామ్లో వాళ్ళు కూడా ఒక 4-5 సంవత్సరాల నుంచి ఎటువంటి రసాయనాలు వేయకుండా పండించడం జరుగుతుంది. సో వాళ్ళు కూడా ఎక్కువ మోతాదులో అంటే పట్టించుకోకుండా లేబర్ ఖర్చు వల్ల వాళ్ళు పట్టించుకోలేదు. సో దానివల్ల మేము దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకొని దాన్ని మేము ఇప్పుడు టేక్ ఓవర్ చేయడం, దానివల్ల దాంట్లో చాలా మనకి ఫ్రూట్స్ ఉన్నాయి. సో మామిడి ఉంది, జామ ఉంది, బత్తాయి, నారింజ, ఆలనేరేడు ఉంది, స్టార్ ఫ్రూట్ ఉంది. సో ఇలాంటివన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ ప్రజలకి అంటే వినియోగదారులకి మంచి అంటే విషరహితంగా పంటను అందించాలనే ఉద్దేశంతో ఇది మొదలుపెట్టాము. సో దాంతోపాటు కూరగాయలు, పప్పులు, మినుసులు, ఆయిల్స్ ఇలాంటివన్నీ కూడా రైతుల దగ్గర నుంచి సేకరించి మేమందరికీ కస్టమర్స్కి ఇవ్వడం మా ధ్యేయంగా మేము నిర్ణయించుకొని అందరికీ మంచి ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాము.